Morning నుండి ఈవినింగ్ వరకు మీ Zero to Hero అనేది Success మోటోనా లేకపోతే ఫెయిల్యూర్ మోటోనా లేకపోతే మీరేమైనా ఫ్రాడ్ చేస్తున్నారా అని నేను ఎంక్వైరీ చేసిన. మీరు ఈ Zero to Heroలో జాయిన్ కాకముందు లైఫ్ ఎట్లా ఉంటుండే, జాయిన్ అయిన తర్వాత ఎట్లా ఉంది అని అంటే ఏం చెప్తారు?
నా జీవితం చెప్పాలంటే ఒక గంజి తాగేటువంటి స్థాయి నుంచి ఇవాళ ఒక బస్ పాస్ 150 రూపాయల బస్ పాస్ మీద వచ్చినట్టు నేను నా ముందు ఇగో నా కారు చూపించగలుగుతున్నా.
మీకు ఒక రూపాయి దగ్గర మీ దగ్గర తీసుకోకుండా మీకు ట్రైనింగ్ ఇవ్వాల్సిన అవసరం ఆయనకి ఏముంటుంది?
ఎస్ సార్, మీరు అన్నట్టు కరెక్టే, రూపాయి లేకుండా మాత్రమే. కానీ ఉంటారు కదా సార్, ఇప్పుడు ఎట్లా అంటే సొసైటీలో చాలా మంది ఉంటారు రకరకాలుగా. ఇప్పుడు మనం ఇండియాకు ఏదో చేద్దాము అది చేద్దాము అనుకుంటా ఉంటారు కదా.
మేము Zero to Heroకు ముందు రాకముందు సార్ అసలు 4 వీలర్ వెహికల్ తీసుకోగలుగుతామా?
మీరు పేపర్ బాయ్ అని నిన్నా నేను.
అవునండి, ఇదే గలీలో పేపర్ వేసేవాడిని నేను. గత అంటే నియర్లీ ఒక 9-8 ఇయర్స్ వరకు నేను ఇక్కడ పేపర్ వేసాను. సో ఈ Zero to Hero organisation పోయిన తర్వాత
నిజంగా Shaik Vali Pasha వల్లనైనా ఇదంతా Success అంతా కూడా?
100% Shaik Vali Pasha సార్ వల్లనే అయింది.
నాకెందుకు కొంచెం ఫేక్ లాగా అనిపించింది. సో what is what అని తెలుసుకోవడం కోసం వచ్చిన నేను.
అచ్చా అచ్చా అచ్చా, right right. I'm the live testimony sir. నిజంగా Zero to Hero అన్న ఏదైతే ఆయన ఆ పేరు పెట్టాడో.
Zero to Hero అనేది క్లియర్గా ఫ్రాడ్ ఉంటుంది, దాంట్లో ఇబ్బందులు ఉంటాయి.
లేదే లేదు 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 సార్, లేదు లేదు. నాలాంటి వాళ్ళు కూడా ఈ Zero to Heroలోకి వెళ్ళి Success సాధించవచ్చు 100% అనేది నేను అక్కడే చూశాను సార్.
ఎంత సంపాదించారు మీరు Zero to Heroలో జాయిన్ అయిన తర్వాత?
నేను సంపాదించిన వాటితో గోల్డ్ కొన్నాను, ఓపెన్ ప్లాట్ తీసుకున్నాను, మా వారికి ఇండిపెండెంట్ హౌస్ నేను గిఫ్ట్గా ఇచ్చాను.
బట్ నిజం చెప్పండి, నిజంగా Zero to Hero అనేది ఒక స్కీమ్ పేరుతో ఉన్న స్కామ్ కాదా?
సోషల్ ఆర్గనైజేషన్లో చేసే పనులు, ధనికులు చేసే పనులు ఏవైతే ఉంటాయో అవి చేయటానికి నేను ధనికులను తయారు చేస్తున్నాను.
ఒక పేపర్ బాయ్ నుంచి కోటీశ్వరుడు కావాలంటే అది ఆషామాషి విషయం కాదు కదా.
జనరల్గా మనిషికి తన మైండ్ని తాను సెట్ చేసుకునే అవకాశం ఇచ్చిండండి భగవంతుడు. మీ మైండ్ని మీరు ఎలా సెట్ చేసుకుంటే మీ జీవితం అలా ఉంటుంది.
కానీ మెయిన్ ఏంటంటే ప్రతి ఒక్కరికి ఇవాళ రేపు ఉన్న అవసరం ఏంది అంటే డబ్బు. ఆ డబ్బును సంపాదించే టాక్టిక్స్ ఏందో జర చెప్పండి సార్.
నేను ఎప్పుడు కూడా చెప్తుంటాను, నేను ఏదైనా నేర్పిస్తాను కదా, నేర్పించే ప్రతి పనిలో కూడా డబ్బును దోలడకండి. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలన్నీ. Money మేక్స్ మెనీ థింగ్స్ కాదు, Money మేక్స్ ఎవ్రీథింగ్స్ రోజులు నడుస్తుంది.
ఈ దునియాలో బ్రతకడానికి గాలి, నేల, నీరు, నిప్పు, నింగితో పాటు డబ్బు ఆరో భూతంలో మారిపోయింది సార్. ఈ పంచభూతాల్ని శాసించే స్థాయిలో కూర్చుంది సార్.
అదే నాకు అర్థం అవ్వట్లేదు. మీరు డబ్బులు పెట్టి వాళ్ళకు టిఫిన్లు టీలు ఇచ్చి మీరే అంత ఓల్ అండ్ సోల్ అయిపోయి దానివల్ల మీకేంది యూజ్ అయింది అసలు?
వాడు మొదటి కోటి రూపాయలు సంపాదించేదాకా నేనే పెడతా ఖర్చు. నాకు అంత దురద ఉందండి.
రియల్ ఎస్టేట్ అంటే ఇప్పుడు చాలామంది రియల్ ఎస్టేట్ చేస్తున్నారు.
రియల్ ఎస్టేట్ అనగానే వైట్ అండ్ వైట్ వేసుకొని, 4 చైన్లు వేసుకొని, 8 ఉంగరాలు పెట్టుకొని, బ్రాస్లెట్ వేసుకొని, బొట్టు పెట్టుకొని, సిగరెట్లు గుట్కాలు తినుకుంటా ఇరానీ హోటల్ దగ్గర చేసే రియల్ ఎస్టేట్ కాదు నేను చేసేది. ఈవెన్ పేర్లు వద్దులే కానీ ఏ హీరో తన కనీసం బయట వాళ్ళని కాదు ఫ్యాన్స్ని హీరోగా చేసిందండి, వాళ్ళ బ్లడ్ రిలేషన్ తప్ప. కానీ ఈ Zero to Hero అన్నోన్ పర్సన్స్ని హీరోగా చేస్తున్నామండి మేము.
ఎందుకు ఫ్యూచర్లో ఏమన్నా రాజకీయాలకు రావాలన్న ఆలోచన ఏమన్నా ఉందా?
అసలు రాజకీయం ఇంట్రెస్ట్ లేదండి. ఏ రాజకీయ నాయకుడు జెండా మోసిన వాడికి టికెట్ ఇచ్చిండండి? రియల్ హీరోస్ అంటే ఆర్మీ అండి. రియల్ హీరోస్ అంటే రైతులండి.
ఒక్కరోజు రైతుతో బతికి చూడు, అప్పుడు తెలుస్తుంది రైతు పడే కష్టం ఏంటో.
నేను చెప్పనా, జీరో టు హీరోలో డబ్బు సంపాదించడం ఎంత ఇష్టమో. కుక్కని అంటే పైసలు వస్తాయి అంటారు కదా, కుక్కను చూసే పైసలు ఎట్లా వస్తాయో నేర్పిస్తాను.
డన్. ఓకే, ఇప్పుడు ఈ మెయిన్ డోర్ ఉంది కదా మీరు పెట్టుకుంది, ఈ డోర్ తీయంగానే అమ్మవారి గుడి కనిపిస్తూ ఉంది, అమ్మవారి ముఖం మీ ఇంట్లో
ఇంట్లోకి ఆశీర్వాదం అండి, బ్లెస్సింగ్స్
మీ ముస్లిం కమ్యూనిటీలో ఇట్లెందుకు చేస్తున్నావు పాషా, అట్లెందుకు పోయి చేస్తున్నావు పాషా అంటారా?
అంటారు. అన్నప్పుడే కదా ఇది చూపించేది my life my rule అని.
హిందువులలోనే సెక్యులర్లు ఉంటారు అని అనుకుంటే ముస్లింలలో కూడా సెక్యులర్లు ఉన్నారు.
ఎక్కువ మంది హిందువుల్లో ఉన్నారండి. I love Hindus, I like Hindus
పుడితే పుట్టాలి హిందువుగా, పుడితే పుట్టాలి హిందువుగా.
అల్లు అర్జున్ది తప్ప రేవంత్ రెడ్డిది తప్ప అని అడిగితే ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అని అడుగుతారు, చెప్తారు?
అంటారు కదా. కరవం అంటే కప్ప కోపం, వదలమంటే పాము కోపం అని.